హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
ఎలా ఉన్నారు? మీరు బాగుంటేనే సో చాలా రోజులకి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం.
మేము బాగుంటాం.
సో ఇన్ని రోజులుగా మీ అందరికీ ఏ అప్డేట్ లేదనమాట. సో ఇంక మీదట అప్డేట్ అనేది వరుసగా వస్తున్నాయి, రాబోతున్నాయి కూడా. బట్ ఇంకేంటంటే మన ఛానల్స్లో, మన PR మ్యూజికల్లో ఇంకా కొత్త కంటెంట్స్ కూడా రాబోతున్నాయి, తీయబోతున్నాం అనమాట. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కొన్ని ఉంటాయి కదా, అవి మేము కొన్ని కొనుక్కున్నాము. ఒకసారి చూపిస్తాం.
షార్ట్ ఫిల్మ్స్ అన్ని మొత్తం A to Z మూవీకి సంబంధించినటువన్నీ
చూపిస్తాం చూడండి అని చెప్పు.
తీస్తాం. వాటికి సంబంధించినటువన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాం, ఏమేమి కావాలి.
లైట్లు చూసారా? లైట్లు అయితే కొన్నామండి మన కంటెంట్ కోసం అనమాట. కంటెంట్ సిరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి.
ఆ లైట్లు ఎలా ఉన్నాయో చూపిస్తా, చూపిస్తా, చూపించేదానికే కదా.
ఒకసారి చూపించు. దగ్గరికి వచ్చి.
ఇటు వెనక్కి పోలే. పెరక్తా పెరికి మీకు కావాల్సిన
లైట్లు
చూసారా ఎలా ఉంది? ఉన్నది, ఇది నల్లగా ఉన్నది. పెరక్తా. అయ్యమ్మా, ఇది
ఏ, వద్దు, వద్దు, అది షూటింగ్ అప్పుడు.
ఏమో చాలా గట్టి ఉండదా?
పోతావు స్వామి.
ఏంది రబా ఇంత గట్టి ఉండదా? లైటే కదా. అవును.
సో ఆ లైట్ అన్నమాట దీనికి.
ఉండు, ఉండు, ఉండు. దాంట్లో ఉంటాయి. ఇదేంది?
ఇది వీటికి సంబంధించి.
వీటికి. ఇదేంది అబ్బాయి పొడుగ్గా ఉండదా?
లైట్.
లైట్. దీని లోపల ఇదే కదా తెల్లంగా వెలిగేదా?
అవును.
అబ్బా.
సో దానికి సంబంధించి ఇదే ఈ రెండు అన్నమాట లైట్స్. పక్కన పెట్టేస్తే,
ఇవి పెట్టేసినాం. ఈ పక్కన పెట్టేసినాం. వీటికి సంబంధించినవి ఇంకా వీటిని పెరుస్తాం. ఉండండి. అమ్మా.
సో ఎప్పటి నుంచో మా కల అన్నమాట, అన్ని సామాన్లు తీసుకొని ఆ షూటింగ్ అన్ని కొనుక్కుంటున్నాము ఒక్కొక్కటి.
ఎకరాలు కావాలి చిన్నగా చేసుకుంటున్నాం.
మా ప్లాన్ ఏంటంటే మొత్తం
వస్తాయి. ఇంకా చూడండి, మంచి కంటెంట్లతో మీ ముందుకు వస్తున్నాం.
కంటెంట్స్ కూడా రెడీ అయిపోయినాయి అన్నమాట. ఎప్పటి నుంచో మా కల.
ఏ పక్క పెరకాలరా దీన్ని? అమ్మా, ఇది అంత ఖర్చుకోలేదు.
వచ్చిందిలే, వచ్చిందిలే.
వచ్చిందా?
ఒకసారి పైకి లే.
ఒక పక్కే ఖర్చు. అమ్మా, నేను లేలేనా? అమ్మా.
నీ చేత్తో. దగ్గరికి రా.
టట్టడా. ఇది ఏందో లైట్ స్టాండ్ ఇదా?
ఇది లైట్ స్టాండ్ అన్నమాట.
నేను లైట్ అనుకున్నానే. ఇది ఎంత ఏమి ఉండదమ్మా. ఇది ఉండంగా ఉండంగా అది
పెట్టాలా?
తెలుసుకునేట్టుగా ఉండదే. ఆయ్, దీని మీద పెట్టి వెలిగిస్తాం.
ఇలా ఇలా పైకి వస్తాయి అన్నమాట.
ఆహా. ఓయేమో, నా కాడ పొడుగు గుండెట్టుకున్నదా? చాలా పొడుగు. ఓరి, తీరా చూస్తే ఎందుకు దున్నింది అది లేపితే చాలా వరకు వెళ్ళింది.
సో ఈ లైట్లు ఇక్కడ వస్తాయన్నమాట. ఇవి ఈ లైట్లు ఇక్కడ వస్తాయన్నమాట.
ఓహో,
సో ఇది మనకు చాలా ఇండోర్ షూట్స్ కానీ ఎంత హైట్ కన్నా వస్తుంది.
ఓకే. ఏ హైట్ కావాలన్నా ఏది కావాలన్నా
అండ్ ఇండోర్ షూట్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే మేము ఎక్కువగా స్టోరీస్ అలాంటివి ఎంచుకున్నాం కాబట్టి ఈ లైట్లు అనేటివి మాకు ఉన్నంతలో మేము కొనుక్కున్నాము. నెక్స్ట్ మేము మాట్లాడుతున్నాం కదా, మైక్స్ కూడా కొన్నామండి.
ఇగో మైకులు కూడా కొన్నాము.
దగ్గరికి రా,
ఏంది ఏం వెతుకుతున్నా?
ఇక్కడ ఉన్నాయి కదా మైక్లు కొన్నాం అనమాట. ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం కదా, మా వాయిస్ ఇంత బాగా క్లియర్ గా వస్తుంది చూస్తే.
ఈ మైకులు మేము మాట్లాడుకునేదంతా దాంట్లోకి వస్తూ ఉన్నది. మైకులు కడుక్కున్నాం కాబట్టి ఇంకా 2 మైకులు కొనాలి. ఎందుకంటే షార్ట్ ఫిల్మ్ అంటే ఒక 5-6 మంది ఉంటారు కదా, అందరికీ ఉండాలా.
ఆహా, రెండే ఒక ఫోన్కి
అదేవిధంగా కొనుక్కుంటాం, చేసుకుంటాం.
ఒక మార్చుకోవాలా, మార్చుకొని చెప్పుకోవాలా. సో గాయస్ చూసారు కదా లైట్స్ ఇవన్నమాట. మాకున్నంత బడ్జెట్లో మేము కొనుక్కున్నాం అనమాట, డబ్బులు చేర్చి పెట్టుకొని. బట్ యూట్యూబ్ డబ్బులతో కాదు ఇది కొన్నది, ఎందుకంటే యూట్యూబ్ నుంచి మాకు అంతగా డబ్బులు రావు, మీ అందరికీ తెలిసే. మేము డబ్బులు సంపాదించుకోవడానికి మాకున్న దాంట్లో ఏదో కష్టపడాలని ముందుకు వెళ్ళబోతున్నాం. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే లైట్స్ అన్ని చూసారు కదా, ఇక్కడ కొనుక్కున్న మైక్స్ కూడా. అలాగే ఫస్ట్ ఏంటంటే చిన్న చిన్న షార్ట్ కంటెంట్స్తో అలాగే షార్ట్ సిరీస్తో వస్తాం.
ఈ షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి.
షార్ట్ ఫిలిమ్స్ కానివ్వండి, వెబ్ సిరీస్ కానివ్వండి,
తర్వాత చిన్న చిన్నగా చిన్న మూవీలుగా ప్రయత్నం చేస్తాం. స్టోరీలు ఏమి ఉన్నాయి కానీ మాకున్న పరికరాలు లేవు కాబట్టి ఉన్నాం గమ్ముగా.
గట్టిగా. కేవలం మేము నెక్స్ట్ తీయబోయేది కూడా చిన్న మొబైల్ ఫోన్తోనే మేము ఇప్పటి వరకు తీస్తుంది, కెమెరాతో అయితే కాదు. అప్పుడప్పుడు కెమెరాస్తో మాకు వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తే చేస్తాము కానీ, బట్ మాకంటూ కెమెరాలు అంటూ ఏమి లేవు,
ఏమి లేవు, ఓన్లీ మొబైలే.
మొబైల్తోనే తీస్తాం. నెక్స్ట్ మేము సిరీస్ కూడా తీయాలనుకుంటున్నా కూడా మొబైల్తోనే తీయాలనుకుంటున్నాము. మాకు ఎవరైనా కెమెరా వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళని కూడా సపోర్ట్ చేయొచ్చు. బట్ మాకున్నంతలో మేము తీసుకున్నాం కాబట్టి మాకు సపోర్ట్ చేస్తున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
అందరికీ మనస్ఫూర్తిగా PR musical టీంకి, సభ్యులకి, సబ్స్క్రైబర్లకి, ప్రేక్షకులకి అందరికీ ఇదేం పడిపోతున్నది నేను పట్టుకుని మీకు నమస్కారం పెడదామంటే నమస్తే, అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా.
పట్టుకోదాన్ని. Thank you so much for ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ ఒక మంచి వీడియోలతో వరుసగా ఇంకా వస్తాము.
మీ ముందుకు వస్తాం, మిమ్మల్ని అందరినీ అలరిస్తాం, ఆనందిస్తాం, పలకరిస్తాం, శభాష్ అనిపించుకుంటాం.
అండ్ సో మెయిన్ కంటెంట్ ఆల్రెడీ మీ అందరికి ఒక అప్డేట్ ఇచ్చాను కదా, ఇచ్చట పంచర్లు వేయబడిందని, దాంతో స్టార్ట్ అవబోతుంది.
దాంతో స్టార్ట్ అవుతుంది.
అండ్ కాన్సెప్ట్ కూడా అయిపోయింది అనమాట. దాని తర్వాత ఇంకొక మంచి మెసేజ్ కాన్సెప్ట్, అలాగే అన్ని మాస్ మసాలా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్క కాన్సెప్ట్ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది, డ్రామా ఉంటుంది,
మసాలా ఉంటుంది, మాసు ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది, ఆ తర్వాత హర్రర్ ఉంటుంది.
హర్రర్ కూడా ఉంటుంది. ఇవన్నీ మేము మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అలాగే నెక్స్ట్ వారం అప్పుడప్పుడు సాంగ్స్, ఎప్పుడు సాంగ్సే మాకు ఇంతవరకు తీసుకొచ్చింది కాబట్టి సాంగ్స్తో పాటు మీ ముందు కూడా వస్తాం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు సాంగ్స్ వస్తూ ఉంటాయి. Okay
Thank you so much.
okay, thank you, thank you, bye.
Bye. Please.